CM రేవంత్ రెడ్డి చంద్రబాబు భేటీ విజయం వెనుక బాబు హస్తం బయటపడ్డ వీడియో మాత్రం ఇప్పుడు నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. CM రేవంత్ రెడ్డి గారు ఈయన మాత్రం ఎంత కీలకంగా ఆలోచించి ఎట్టకేలకి తను అనుకున్న విజయాన్ని అందుకున్నారో అందరికీ తెలిసిందే. ఎల్లప్పుడూ ప్రజా సంక్షేమం కోసం పోరాడాలని తను మాత్రం ఎల్లవేళలా ఎంతగానో శ్రమిస్తూ వస్తూ ఉన్నాడు CM రేవంత్ రెడ్డి గారు. అయితే మరి తన యొక్క గొప్ప మనస్తత్వానికి మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఫుల్ ఫిదా అయిపోతూ ఉన్నారు. వచ్చి రాగానే తను మాత్రం చేస్తున్న ప్రతి ఒక్క పనిని అమల్లోకి తీసుకున్న ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి అలాగే CM రేవంత్ రెడ్డి గారికి ఎంత మంచి సన్నిహిత్యం ఉందో తెలిసిందే కదా. ఎందుకనంటే CM రేవంత్ రెడ్డి అంతకుముందు టీడీపీ పార్టీలో కీలకమైన పాత్ర పోషించారు. అందుకోసమని వీరిద్దరి మధ్య బాండింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే మరి CM రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారిని కలుసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రయత్నాలు చేశారట. కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదట. అందుకోసమని ఇప్పుడు మాత్రం ఏకంగా CM రేవంత్ రెడ్డి గారితో భేటీ అయ్యారట చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన మాట్లాడుతూ, సీఎంగా మీరు మాత్రం ప్రమాణ స్వీకారం చేయడం మాత్రమే కాకుండా మీ అద్భుతమైన పనులను మొదలుపెట్టి ఎల్లప్పుడూ ప్రజా సంక్షేమంలో లీనమైపోతున్న తీరును చూసి నేను నిజంగా ఫిదా అయిపోయాను. నాకైతే మీ యొక్క అంశం నాకు చాలా బాగా నచ్చింది. ఏదైతేనే ఇప్పుడు మాత్రం విజయాన్ని అందుకోవడం మాత్రమే కాకుండా ఆ విజయంలో ముందు బాటకు వెళ్ళి ప్రజలందరికీ మంచి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవచ్చారట. ఇక దీంతో సంతోషించిన రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ఖచ్చితంగా దీనికి కారణం మాత్రం మీరే. ఎందుకనంటే ఒకానొక సమయంలో మీరు మాత్రం ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో మీ యొక్క పరిపాలనకు నేను ఫిదా అయిపోయి మీలాగే నేను ప్రజా సంక్షేమం చేయాలని అనుకున్నాను. అందుకోసమని నేను కూడా ఈరోజు ఇంత విజయాన్ని అందుకున్నాను. ఏదైతేనే మీ బ్లెస్సింగ్తో నేను ఇంత దూరం వచ్చాను అంటూ రేవంత్ రెడ్డి కూడా చెప్పుకొచ్చారట. మొత్తానికైతే రేవంత్ రెడ్డి యొక్క సక్సెస్కి కారణం చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచి వ్యక్తిత్వం అన్నట్లుగా తెలిసిపోతుందట.